హాయ్ అండి, ఈ రఫిల్ స్కర్ట్ కుట్టడానికైతే నేను మొత్తం ముక్కల చీరలే వాడానండి. త్రీ సారీస్ అయితే తీసుకున్నాను. ఫైనల్గా రెడీ అయిన తర్వాత అయితే ఇలా ఉంది అవుట్ఫిట్. మీకు ఎలా అనిపించిందండి? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఇవైతే కనుక మనం ఎలాగో రఫిల్స్ తీయాలి అని అంటే మీటర్ మీటర్న్నరలోనే రఫిల్ తీస్తామండి. కాబట్టి మనం తానుల్లో తీసుకోవాల్సిన అవసరమే లేదు. మీరు తక్కువలో తక్కువ బడ్జెట్లో కనుక మీరు ఇలాగా అవుట్ఫిట్ రెడీ చేసుకోవాలి అనుకుంటే కనుక ముక్కల చీరలే తీసుకోండి, అప్పుడు చాలా బాగా వస్తుంది అవుట్ఫిట్ అయితే. నాకు మొత్తం రెడీ అవ్వడానికి అయితే ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే అవుతుందండి. మీకు కూడా ఎవరికైనా కావాలనుకుంటే కనుక నాకు ఇన్స్టాలో ఒకసారి మీరు చాట్ చేయండి, నేను చెప్తాను. అంటే చాలామంది అడుగుతున్నారండి ఇన్స్టాలో, అందుకోసమని చెప్పి నేను ఈ వీడియోలో చెప్తున్నాను. మీరు హ్యాండ్కి నెక్కి వేసిన వర్క్ వద్దనుకుంటే కనుక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మీకు డ్రెస్ రెడీ అయిపోతుంది. ఒకవేళ నెక్కి కూడా అలా డిజైన్ కావాలి అనుకుంటే ఒక ఫైవ్ హండ్రెడ్ ఎక్సెస్ అవుతుంది. కొరియర్ అయితే మీరే పెట్టుకోవాల్సి వస్తుందండి. ఫైనల్ అవుట్ఫిట్కి అయితే త్రీ థౌజండ్ రూపీస్ అయితే అవుతుంది విత్ వర్క్తో. నచ్చితే కనుక లైక్ చేయండి.